కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు దేంతోనంటే etheric body etheric body aura రెండు ఒకటి అనుకుంటారు. ఇక్కడ మనం గమనిద్దాం, ఎథరిక్ బాడీ అనేది నేను చెప్పాను కదా, ఫిజికల్ బాడీలో ఒక్క శరీరానికి సంబంధించి అత్యంత సూక్ష్మ పదార్థంతో తయారైనటువంటి ఒక చిన్న పొర. అది ఎంతవరకు విస్తరించి ఉంటుంది మన శరీరం చుట్టుముట్టు అంటే ఒక రెండించులు, ఒక ఇంచు, కొంత శక్తిని బట్టి. మన భౌతిక శరీరం యొక్క శక్తి క్షేత్రం అనుకున్నాం కదా, బాగా గుర్తుపెట్టుకోండి. Etheric body is the energy field of physical body. భౌతిక శరీరం యొక్క శక్తి క్షేత్రము. అయస్కాంతానికి శక్తి క్షేత్రం ఎట్లుందో మన భౌతిక శరీరానికి కూడా ఒక శక్తి క్షేత్రం ఉంటుంది, దాని పేరే ఎథరిక్ బాడీ. మనం బాడీ ఎందుకంటున్నాం అంటే కొంచెం దాని లక్షణాలు ఉంటాయి, కానీ ఇది బాడీ కాదు, ఒక పొర అనుకోవాలి. Okay right. And these two are different. Aura అనేది చాలా పెద్ద విషయం, ఎథరిక్ బాడీ అనేది ఒక్కదానికి సంబంధించింది. మరి ఆరా అనేది దేనికి సంబంధించిందంటే belongs to seven bodies. Simple. నేను ఇంతకుముందు చెప్పాను ఒకటి, ఫిజికల్ బాడీ చుట్టుముట్టు ఒక ఎనర్జీ శక్తి శక్తి క్షేత్రం ఉంటుందని చెప్పాను కదా. మరి అలాగే సూక్ష్మ శరీరాన్ని చుట్టుముట్టు కూడా ఒక శక్తి క్షేత్రం ఉంటుంది. సూక్ష్మ శరీరం నుంచి రేడియేట్ అవుతున్నటువంటి కిరణాలు. అలాగే మూడవ శరీరం, మూడవ శరీరం అంటే మెంటల్ బాడీ. మెంటల్ బాడీ చుట్టుముట్టు కూడా ఒక కాంతి బయటికి ఎమనేట్ అవుతుంటుంది. ఒక బల్బు నుండి కాంతి ఎలా బయటకు వస్తుంటుందో అట్లా ఏడు శరీరాల నుండి కొంత కొంత కాంతి బయటకు వస్తుంటుంది. ఒక శరీరానికి ఒక రకమైనటువంటి రంగు ఉంటుంది. ఒక్కొక్క శరీరానికి రెండు రెండు రంగులతో కూడుకున్నటువంటి ఉంటాయి. పర్టికులర్గా ఏ శరీరానికి ఏ రంగులు ఉంటాయి, ఈ ఆరా ఏంటి, కంప్లీట్గా మనం ఆరా అనే చాప్టర్లో తెలుసుకుందాం. దాంట్లో వస్తుంది కంప్లీట్గా ఆరా ఏం జరుగుతుంది, ఆరా శక్తి క్షేత్రం ఎలా అవుతుంది, అది మనల్ని ఎలా రక్షిస్తుంది, ప్రొటెక్షన్ వలయం ఒక షీల్డ్ లాగా ఎట్లా పనిచేస్తుంది, అది కంప్లీట్గా ఎక్స్క్లూజివ్గా ఆరాలో చెప్పుకుందాం. బట్ ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్క శరీరం చుట్టుముట్టు ఒక కాంతి క్షేత్రం బయటకు వస్తూ ఉంటుంది. సో మళ్ళీ అలా కలిసినటువంటి ఇప్పుడు ఫిజికల్ బాడీ చుట్టుముట్టు ఒక కాంతి వచ్చింది, ఇది వచ్చింది. తర్వాత లోపల ఉన్నటువంటి దాని చుట్టుముట్టు ఉన్న సూక్ష్మ శరీరం ఉంది కదా, దాని చుట్టూలోంచి ఇంకా కాంతి బయటకు వస్తుంది. మెంటల్ బాడీ చుట్టుముట్టు కాంతి బయటకు వస్తుంది. ఈ మూడు కాంతులు కలిసి ఒక కాంతిని ఏర్పరుస్తుంది, ఒక శక్తి క్షేత్రంగా. అలా మొత్తం ఏడు శరీరాల నుంచి వచ్చే, అంటే ఏడు బల్బుల నుంచి వచ్చే లైట్ అంతా కలిపి ఒకతోన వస్తే దాన్ని మనం ఆరా అంటాం. మనిషి శరీరం చుట్టుముట్టు ఎగ్జాంపుల్ ఈ ఈ స్థాయిలో ఉంటుంది. ఈ చుట్టుముట్టు కోడిగుడ్డు ఆకారంలో ఉంటుంది. This is the energy cocoon. మన శరీరం చుట్టుముట్టు దాదాపుగా ఈ ఈ ఈ చేతు ఎంత ముందుకు ఇట్లా స్ట్రెచ్ చేస్తే ఎట్లా, తర్వాత చేతును పైనకి స్ట్రెచ్ చేస్తే ఎంతవరకు ఉంటుంది, కింద కాలకా నుంచి పైన విస్తరిస్తూ కిందికి వచ్చే వరకు తగ్గిపోతూ ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉండే ఒక శక్తి క్షేత్రమే ఈ ఆరా. ఆరా అనేది ఒక శరీరానికి సంబంధించింది కాదు, ఏడు శరీరాలకు సంబంధించినటువంటి అంశం. అంటే మీ ఆరా కనుక ఎవరైనా చూస్తే మీరు ఏ శరీర స్థాయిలో ఉన్నారు, మీరు ఏ శరీర స్థాయిలో ఆగిపోయినరు, వర్క్ చేస్తున్నారు. ఒక వ్యక్తిని చూసి ఈ వ్యక్తి మెంటల్ బాడీలో ఉన్నాడు, మూడవ శరీరంలో పనిచేస్తున్నాడు, వీడు జీనియస్సా, నెగటివ్ మైండ్ ఉన్నోడా, లేకపోతే ఇంకా మంచి ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్న వ్యక్తియా, విజయం పొందబోతున్నాడా లేదా, ఈ ఆరాన్ని చూసి చెప్తారు. ఆ కలర్ను బట్టి ఒక్కొక్క కలర్ ఒక గుణాన్ని రిప్రజెంట్ చేస్తుంది. సో ఈ ఎథరిక్ బాడీ, ఈ ఆరా అనేటివి రెండు విభిన్నమైనది. ఈ ఎథరిక్ బాడీ ఫిజికల్ బాడీకి సంబంధించినటువంటి సూక్ష్మమైన పదార్థంతో తయారైంది. తర్వాత ఆరా అనేది ఏడు శరీరాలకు సంబంధించింది.